బల్లగుద్ది చెబుతున్న అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారికి ఒక అద్భుతమైన మార్పు జరగబోతూ ఉంది. ఊహించని శుభవార్త వీరు వినబోతూ ఉన్నారు. అసలు అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు చూడబోతూ ఉన్నారు, వీరు ఏ విధమైన శుభవార్త వినబోతూ ఉన్నారు అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలను మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ సమయంలో వృషభ రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి ఫలితాలను సాధిస్తారు. కీలకమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. అనవసరమైన ఖర్చులకు అడ్డుకట్ట వేయాలి. మానసిక సంతృప్తి కలిగి ఉంటారు. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది చక్కగా సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధి బలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరి చేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొన్నింటిని అమలు చేయగలుగుతారు. ఆర్థికంగా మీరు చాలా ఈ సమయంలో వృద్ధి అనేది చెందుతారు. విరోధులకు దూరంగా ఉండాలి. ఇష్టదైవారాధన శుభప్రదం. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి జీవితంలో ఇటువంటి అద్భుతమైన మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా వినలేనటువంటి, చూడలేనటువంటి శుభవార్తలు కూడా ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పడంలో అసలు సందేహం లేదండి. అక్టోబరు నెల వృషభ రాశి వారి జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి వివరాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. స్థిరత్వంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం వృషభ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. దయా, దానగుణము, క్షమాగుణమును కలవారుగా వీరు ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఈ రాశివారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందువలన ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరుగక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారుగా వృషభ రాశికి చెందినటువంటి వారైతే ఉంటారండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మీరు కొన్ని ఇబ్బందులు కూడా మరియు ఊహించని మార్పులు కూడా ఎదుర్కొనవచ్చు. కుటుంబ పరంగా మంచి సమయాన్ని ఎదుర్కొంటారు. మీకు రెండో వారం తర్వాత నుండి కూడా మీకు కొంత పని భారం పెరగడం లేదా పొజిషన్లో మార్పు అనేది ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు లేదా హోదాను కూడా తిరిగి పొందడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. ఈ నెల చివరి వారం నుండి కూడా మీ కెరియర్లో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ యొక్క ఉద్యోగాన్ని మార్చడానికి ఇది మంచి నెల అయితే కాదు. మీ ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆర్థికంగా అనుకూలత అనేది ఉంటుంది. మీకు అదనపు ఆదాయం లభిస్తుంది మరియు మీ పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. ఈ నెల రెండో వారం తర్వాత మీ ఆదాయంలో పెరుగుదల అనేది ఉంటుంది. ఒకవేళ మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే దాన్ని వచ్చే నెలకి వాయిదా వేయడం మంచిది, లేదా ఈ నెల చివరి వారానికి వాయిదా వేయవచ్చు. కుటుంబ పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు మంచి సమయం లభిస్తుంది. మీలో కొంతమంది వారి యొక్క కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు, అపార్థాలు తొలగించబడతాయి. మీ స్నేహితుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా రాణించగలుగుతారు. మీ పిల్లల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే ఈ నెల సామాన్యంగా ఉంటుంది. రక్తం, తలపోటు, పొట్టకు సంబంధించిన స్వల్ప ఆరోగ్య సమస్యలు కలిగి ఉంటారు. అనారోగ్యకరమైన ఆహారం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. కనుక మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మూడో వారం నుండి కొంచెం కూడా మంచి ఆరోగ్యంతో మీరు ఉంటారు. మీ వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే స్వయం ఉపాధిలో ఉన్నటువంటి వారికి మూడో వారం నుండి తగినంత ఆదాయం మరియు ఎదుగుదల కూడా ఉంటుందండి. భాగస్వామ్య వ్యాపారం మరియు సర్క్యులేషన్కు ఇది మంచి నెల అయితే కాదు. ఈ నెలలో మీరు చిన్న పెట్టుబడులు పెట్టవచ్చు. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి కూడా ఉంటుంది. విద్యార్థులకు మంచి సమయం లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క ఆత్మవిశ్వాసం తగ్గవచ్చు కనుక వారు బలంగా ఉండాలి. అనుకున్న ఫలితాలు రాబట్టేందుకు కృషి చేయాలి. ఈ నెల ద్వితీయార్థం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ఆటంకాలు రావడం వలన అప్పుడప్పుడు మానసిక ఆందోళనకు మీరు గురి అయ్యే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. వృషభ రాశి వారికి ఈ సమయంలో సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యక్రమంలో అయినా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పనిని చేయించే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటికి వీరికి ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వీరికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితం వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వీరు వయసులో శ్రమపడిన కారణంగా వీరు వయసు పెరిగిన తర్వాత శ్రమ పడడానికి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా మీకు స్నేహితుల్లో కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా సరే వృషభ రాశికి చెందినటువంటి వారు ఉంటే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయండి. Thank you for watching.